ప్రజలు ఏ పార్టీలో వెళ్ళాలని వాళ్ళ కోరిక ఉంటుందో ప్రజల అభిప్రాయం ప్రకారం పోతాం.
నేను గత 2 రోజుల ముందు నేను 19వ డివిజన్ కార్పొరేటరు. నేను 2010 నుంచి పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాను. కష్టపడి 2 రోజుల ముందు సస్పెండ్ చేసినారు నన్ను. ఎందుకు చేసినాను అడిగినాను. నేను పార్టీ కండువా, తెలుగుదేశం కండువా కప్పుకోలేదు, జనసేన కండువా కప్పుకోలేదు. కానీ నా పైన దురుద్దేశంతో కొంతమంది నాయకులు నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు నిన్న జరిగిన కార్యక్రమంలో మేయర్ కానీ, డిప్యూటీ మేయర్లు కానీ, కార్పొరేటర్లు కానీ ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీ ఆఫీసులో విజయరెడ్డి గారు తెలుగుదేశం చేరిన వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చెప్పినారు. వాళ్ళు సస్పెండ్ చేస్తే కూడా ఒక అర్థం ఉన్నది. నేను పార్టీ కార్యక్రమాల్లో ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొన్నాను. 2014లో కూడా నేను పోటీ చేసినాను, 23 ఓట్లు ఓడిపోయినాను. 2019, 2021లో కార్పొరేటర్ గెలిచినాను. ప్రతి ఒక్క కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యక్రమం పాల్గొన్నాను. కానీ నేను సస్పెండ్ చేసినారు. ఎందుకు సస్పెండ్ చేసినా కారణం లేదు. ఒక కండువా కప్పుకున్నా, ఒక తెలుగుదేశం కండువా కప్పుకున్నా, ఒక జనసేన కండువా కప్పుకున్నా కూడా దానికి ఒక అర్థం ఉన్నది. ఏమి లేకుండానే నన్ను సస్పెండ్ చేసి నన్ను మనోవేదన గురి చేసినారు. ఇది నాకు చాలా బాధాకరము. ఇది హైకమాండ్ వరకు తీసుకుపోతాను. జగనన్న గారికి కూడా చెప్తాను, అయ్యా నన్ను ఈ మాట చేసినారు అనేసి. హైకమాండ్ గారు చెప్తాను, పోయి డైరెక్ట్ జగన్ దగ్గరికి పోతాను, చెప్తాను. వీళ్ళందరూ ఒకటే చేసి దురుద్దేశంతో నన్ను సస్పెండ్ చేసినారు. ఇది నేను ఖండిస్తున్నాను విజయారెడ్డి గారిని.
నమస్కారం, నా పేరు హుసేన్ అలీషా. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి 36వ డివిజన్ నుండి కార్పొరేటర్గా గత ఎన్నికల్లో ఎన్నికయ్యాను. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారు నాతోటి కార్పొరేటర్ 19వ డివిజన్ కుట్టి రాయల్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. మా ఇద్దరితో పాటుగా మరో 22 మందిని సస్పెండ్ చేశారు. అయితే దానికి గల కారణం మనం చూస్తున్నట్లయితే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారని, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారని 24 మందిని సస్పెండ్ చేశారు. ఇందులో నా పేరు, కుట్టి రాయల్ గారి పేరు ఉండడం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. వెంటనే జిల్లా ఆఫీసులో కూడా మాట్లాడడం జరిగింది. పార్టీ వాళ్ళందరూ ఏమన్నారంటే, ఇది మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే విజయానందరెడ్డి గారు ఉన్నారో వాళ్ళు ఏదైతే పేర్లు ఇచ్చారో వారిని మాత్రమే సస్పెండ్ చేయడం జరిగిందని చెప్పేసి అన్నారు. అయితే దాదాపుగా 22 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలోకి వెళ్ళిపోయిన మాట అయితే వాస్తవమే. కానీ నేను కానీ కుట్టిరాయల్ అనే వ్యక్తి కానీ మేము ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే నిన్నటి వరకు కూడా కొనసాగాము. మేము ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కండువా కానీ, జనసేన కండువా కానీ, వేరే ఏ ఇతర పార్టీ కండువా కానీ కప్పుకోలేదు, ఏ పార్టీలో కూడా వెళ్ళలేదు. ఇదంతా కేవలం ఏమంటే విజయానందరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి స్థానం లేకుండా చేయాలా అని ఒక దురుద్దేశంతో మమ్మల్ని పార్టీలో నుంచి అక్రమంగా సస్పెండ్ చేయడం జరిగింది. విజయానందరెడ్డి గారు గత 2 రోజుల క్రితము కొంతమంది కార్పొరేటర్లతో రహస్యంగా భేటీ అయ్యి, నేను ఆ పార్టీలో ఉన్న వాళ్ళతో మాట్లాడేశాను, మీరందరూ కూడా టీడీపీలోకి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. దగ్గరుండి పంపించేసింది విజయానందరెడ్డినే. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోయారు, వీళ్ళను పార్టీ నుండి సస్పెండ్ చేయమని చెప్తా ఉన్నది కూడా విజయానందరెడ్డినే. అంటే పార్టీలో ఎవరు ఉండకూడదు, పార్టీలో ఈయన మాత్రమే ఉండాలని చెప్పేసి ఈయన ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందులో బాగా ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే ఒక సర్పంచ్గా కూడా గెలవని వ్యక్తిని తీసుకుని వచ్చేసి పార్టీ వాళ్ళు ఇక్కడ పార్టీకి కష్టపడే మా నెత్తిపైన విజయానందరెడ్డి అనే వ్యక్తిని తీసుకుని వచ్చి పెట్టేశారు. విజయానందరెడ్డి ఇప్పుడు గత ఎన్నికల్లో మనం ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే విజయానందరెడ్డిని క్యాండిడేట్గా పెట్టడమే ముఖ్య కారణం. విజయానందరెడ్డిని క్యాండిడేట్గా పెట్టడం వల్ల ఇటు చిత్తూరు పక్కన నియోజకవర్గమైన జీడీ నెల్లూరు, పూతలపట్టు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటే విజయానందరెడ్డి గత ఎన్నికల్లో, ప్రస్తుతం ఏదైతే ఎన్నికలు జరిగిందో ఈ ఎన్నికల ప్రచారంలో ఎక్కడ ప్రజల్ని ఓటు వేయండి అని చెప్పేసి అడగలేదు. మీరందరూ కూడా చూశారు. కేవలం ఓటు వేయమని అడగకుండా ఓటు మీరు ఖచ్చితంగా వేయాలా, జగనన్న మీకు అది చేయలేదా, ఇది చేయాలా, ఓటు నాకే వేయాలా, లేకపోతే మీకు ఆ పెన్షన్ కట్ చేస్తా, ఇది కట్ చేస్తా, అది కట్ చేస్తా అని చెప్పేసి దౌర్జన్యంగా ఓటు వేయించుకునే కార్యక్రమానికి వెళ్ళాడు. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించి ఆయనకి ఈరోజు ఓటు అనేది వేయలేదు. లేకపోతే ఈయన కరెక్ట్గా ఉండిందంటే ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో పార్టీ అనేది ఖచ్చితంగా గెలిచి ఉంటుంది. అది కాకుండా చిత్తూరు నియోజకవర్గంలో ఇలాంటి అభ్యర్థి అంటే 175 నియోజకవర్గాల్లో అత్యంత ట్రోల్ అయిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం విజయానంద రెడ్డి మాత్రమే. మనం చూసాం అన్ని సాక్షి పత్రిక, ఇది ఆంధ్రజ్యోతిలో కానీ, ఈనాడులో కానీ, వేరే పత్రికల్లో, పేపర్లో వీటన్నిటిలో చూస్తే ఎర్రచందన స్మగ్లర్ అని చెప్పేసి రకరకాలుగా చూపించారు. అది కాకుండా ఎన్నికల ప్రచారంలో వెళ్ళేటప్పుడు ఈయన చుట్టుపక్కల ఎవరైతే కొంతమంది వ్యక్తుల్ని పెట్టుకున్నారో 100కి 25 రూపాయలు వడ్డీ, 15 రూపాయలు వడ్డీ ఇచ్చి ప్రజలను గురి చేసే వాళ్ళని పక్కన పెట్టుకొని తీసుకొని పోయినారు. ఈ వ్యక్తిని తీసుకుని వచ్చి ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేసి పార్టీకి ఎప్పటి నుంచో కష్టపడుతూ ఉండే మాలాంటి వాళ్ళందరినీ ఈరోజు మా సస్పెండ్ చేయించే పరిస్థితి వచ్చిందంటే వీటన్నిటికీ ప్రధాన కారణం విజయానంద రెడ్డి గారే.
సో నేను మీ మీడియా మిత్రుల ద్వారా ఒకటే జగనన్నని, అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారిని, మిథున్ రెడ్డి గారిని ఒకటే కోరుకుంటా ఉన్నాను. చిత్తూరు నియోజకవర్గంతో పాటు పూతలపట్టు, అదేవిధంగా జీడీ నెల్లూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఇక ఫ్యూచర్లోనైనా బలపడాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెంటనే మీరు విజయానంద రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తొలగిస్తే కానీ ఇక్కడ పార్టీ బలోపేతం కాదు. లేకపోతే ఎప్పటికైనా ఇదే పరిస్థితి ఉంటుంది. ఆయన కక్షపూరితంగా కావాలని చెప్పేసి ఈరోజు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులందరినీ కాదనుకొని వాళ్ళొద్దు వీళ్ళొద్దు అని చెప్పుకొని లాస్ట్గా ప్రజలు ఆయన వద్దనుకున్నారు.